రాజదానము పరిగ్రహింపుడు మహాత్మా.
నేనందుకు సిద్ధమే హరిశ్చంద్ర.
కానీ మునీంద్ర, నాది ఒక్క చిన్న మనవి మహాత్మా.
ఏమది?
దేవ బ్రాహ్మణ విడచి.
అట్లే కానిము హరిశ్చంద్ర, అట్లే కానిము.
కానివ్వను మహాత్మా, కానివ్వను. దేవ బ్రాహ్మణ మాన్యముల్ విడచి సత్యం సప్తపాదాది వేల విభ్రాజ ఖండ భూవలయమెల్లల్ మీకు మీకు దానంబుగా పావం బంబక శంకలో సహితి పావం బంబక శంకలో సహితి బ్రహ్మార్పణం బనుచు విశ్రాంతిగా యాలకుంటను మునీంద్ర, విశ్రాంతిగా యాలు పొందుటకు నీలా చంద్రతారార్కములు. రాజర్షి తిలక, రాజలాంఛనంబగు ఈ కిరీటము ధరించి ఈ దారుణీ చక్రము నిర్విక్రముగా పరిపాలింపుడు మహాత్మా, నిర్విక్రముగా పరిపాలింపుడు.
హరిశ్చంద్ర, నీ ఔదార్యమైకిరి శ్లాఘనీయము. నీకు దీర్ఘాయుర ఆరోగ్యములు కలుగుగాక. నీవిక నీ భార్యా పుత్రునితో మా రాజ్యము వదిలిపోమ్ము. సత్యకీర్తిని మంత్రిత్వమునకై ఎచ్చట్నే ఉంచవలయును. శుభం భూయాత్. ఇంకా పోయి రెండు.
మహాత్మా కోపింపకుడు, మహాత్మా కోపింపకుడు.
సింహాసనముపై కూర్చుండి రాజ్యం మేలు మాకు గాని ఈ మణిభూషణములు నీకేలనయ్యా. మా ఆశ్రమం అందే దిగబడిచిపోము.
అటులనే మహాత్మా, అటులనే.
మంచిది, పోయిరాం ఇంకా. ఎందునను లోపడుకున్నాడే. శిరముపై కాలితో తన్నినను, దుర్భాషలాడినను, తన సర్వ సామ్రాజ్యమును తృణప్రాయముగా ధారవోసినాడే ఈ హరిశ్చంద్రుడు. ఇంకా ఈ హరిశ్చంద్రుని అసత్యమాడించుటెట్లు, నా పంతము నెగ్గించుకొనుటెట్లు ఏమి చెయ్యవలయను? సరే, ఈ హరిశ్చంద్రుని ఎత్తుకు పై ఎత్తు ఎత్తి ఇతడిని చిత్తు చేయవలె. ఓరి హరిశ్చంద్ర, హరిశ్చంద్ర, అరరే, ఎంతటి మోసగాడవురా! కాదా మరి? సత్యం పరవిత్తమును పరవిత్తమును పాయసముగా భుజింపంచూతువా? నాడక్కడ యజ్ఞార్థము దానమిచ్చిన రొక్కం ఎక్కడ దాచినావురా? చిచి, దక్కిన కూటి కాసపడు దుర్బుద్ధులు ప్రశంసింతురే. మా రుణధనములు ఎగవెయ్య పోవనించితివా?
ఎక్కడి దారుణము మహాత్మా, ఎక్కడి దారుణము?
ఏమి ఏమి ఎక్కడిదా రుణంబా?
అవును మహాత్మా, ఎక్కడిది?
ఆహా, అసలు లేనే లేదా? మోమెత్తి మా వంకను తేరజూచియను మట్లే ఎట్లు నోరాడును? మాడాడునదేటి వాక్కొనుము? అది నాల్కయా లేక తాటి దులంబా? ఈ మర్యాదకు నిన్ను సత్యమూర్తియని, సత్యమూర్తియని, సత్యమూర్తియని ఎట్లాడునా లోకము? నాడు అలనాడు అక్కడ యజ్ఞార్థము దానమిచ్చిన రొక్కం ఎక్కడ దాచినావురా?
మునీంద్ర, మమ్మింత అన్యాయముగా బాధించుట పాడియా మహాత్మా? ధరణి ధరణి సర్వస్వముల్ మీకు దారవో. కట్టు బట్టలతోడ మహాత్మా, కట్టు బట్టలతోడ ఇట్లు నట్టడవికి దైన్యమున ఏగుచున్నా. మాకలను మాకలను ఇంతలేని అప్పులంగట్ట చెల్లింపదగునా?
ఓరి పాపిష్ట ధర్మదాంత, ఏమని వాగితవి? ఇంకొరు కుమారుని కూత కొయ్యమని నాలుక పీకించి కాకులకు గద్దలకు వేసేదను. చేతకాని ఈవులు ముందెచ్చుడు ఎద్దులకు, పిదప ఇలాంటి తులువ కోతలు కోయుటెందులకు? మా సొమ్ము, మా సొమ్ము మేము అడుగుట లేని ఎప్పులు తలంగట్టుటయా? ఈ రాజ్యదానము కూడా దానిలో చేరినదా ఏమి?
మునీంద్ర, కోపింపకుడు మహాత్మా, కోపింపకుడు. నేను పట్టున చేత అరకాసైన లేని నీచ దరిద్రగతి అందున్నాను.
అయితే ఏమి చెయ్యమందువు హరిశ్చంద్ర?
ఒక మాసంబు గడువ సంగిన, ఒక మాసంబు గడువ సంగిన ఏ పాటుకైనా బడి మీ సొమ్ము చెల్లించదను. నన్ను వదలవేయుడు మహాత్మా.
భళా, ఈ మాట ముందనుకున్న ఎంత బాగుండునో కదా హరిశ్చంద్ర.
క్షమింపుడు దేవా,
సరే, కానీ ఒక్క సందేహము మమ్ము బాధింపుచున్నది.
ఇంకనూ సందేహమా?
అవును.
ఏమా సందేహం మహాత్మా?
నీకు దినదినము లభించు ద్రవ్యము అన్నపానాదుల కింద వెయ్యిపరుపుచుండ మా రుణమెట్లు తీర్చగలవయ్యా? ఎప్పటికప్పుడే పుచ్చుకున్న నీకును మాకును సౌలభ్యముగా ఉండును. అందున ఆహారము పట్ల ఇటువంటి వ్యవహారముల పట్ల మోమాట అస్సలు పనికిరాదు కనుక నీ పయ్యిరుముగా నా ప్రియ శిష్యుండగు నక్షత్రకుని పంపెద, ఏమందువు?
అటులనే మహాత్మా, అటులనే.
శిష్య నక్షత్రక, శిష్య నక్షత్రక, నక్షత్రక చూచిదివా, ఇతడే హరిశ్చంద్రుడు. ఇతడు మనకి ఇయ్యవలసిన రొక్కము నెల దినములలో ఇచ్చునట. అందువొక్క గబ్బైనా దిగబెట్టక కూర్చుకురావలసిన బాధ్యత నీది.
హరిశ్చంద్ర, ఇతడేనయ్యా నక్షత్రకుడు. చిన్ననాటి నుండి కడు గారాబమున పెరిగిన వాడు, ఆయాసమునకు వారువడు. వట్టి అలిపిరికి ఆకలి అయినప్పుడు తిన్నగా అన్నము కూడా అడుగునేరడు. కనుక వీనికి ముప్పూట వేళ తప్పింపక నా మారుగా చూచుకోము. పోయిరేమో హరిశ్చంద్ర.
దేవ, సాధ్యమైనంత వరకు అట్లే చూసుకుని మహాత్మా.
అసాధ్యమైనచో నాగతి ఏమి?
నేనుండగా నీ గతికేమి నక్షత్రక? సాధ్యము అసాధ్యము అవన్నీ నా చేతనున్నవి. హరిశ్చంద్రుడు నా చేతికి చిక్కియే ఉన్నాడు. ఇంకా అతడు మనకు ఏమి చేయగలడు? కానీ హరిశ్చంద్ర, సాధ్య అసాధ్యములతో నాకు పని లేదు. ఈతనిని నా కుమారుడుగా చూచుకోము. ఏమందువు?
అటులనే మహాత్మా.
వీరి రాజా, నేను నిన్ను విధ.